నమస్కారం. తెలుగు సాహిత్య అభిమానులందరికీ స్వాగతం. ప్రతిరోజు మనం ఒక అద్భుతమైన గ్రంథం గురించి మాట్లాడుకుంటున్నాం. అదే పోతన గారు రచించిన శ్రీమద్ భాగవతం. ఈ కావ్యం మనుషులు తమ ఆత్మలకు సంతృప్తిని పొందడానికి, భగవంతుడికి దగ్గరగా అవ్వడానికి గల మార్గాలను చాలా అందంగా వివరిస్తుంది. ఈ కావ్యం పరీక్షితు మహారాజు కథతో మొదలవుతుంది. ఆయన మామూలు వ్యక్తి కాదు. తన పరాక్రమంతో పాండవుల వంశం బలం, గౌరవ ప్రతిష్టలు పెరిగేలా ప్రవర్తించాడు. శత్రురాజులందరూ బంగారు రాసులు తీసుకొచ్చి ఆయన పాదాల ముందు పోసి ఆయన పాదపద్మాలు సేవించారు. అలాంటి మహారాజు రాజ్యలక్ష్మిని వదిలి గంగా నదిలో ప్రాయోపవేశం చేసి ఎందుకు ప్రాణాలు విడిచిపెట్టాల్సి వచ్చిందని సూతుడు శౌనకాది మునులకు వివరిస్తాడు. ఉత్తమ కీర్తి ఉన్న రాజోత్తములు నవ్వులాటకు కూడా ఆత్మసుఖాన్ని కోరుకోరు. వారు ఎల్లప్పుడూ లోకులందరి సంపద, ఐశ్వర్యం, సుఖం, శ్రేయస్సు కలగాలని కోరుకుంటారు. అలాంటి గొప్ప వ్యక్తి తన దేహాన్ని ప్రాయోపవేశం చేసి ఎందుకు త్యజించాడో తెలుసుకోవాలని మునులు సూతుణ్ణి కోరతారు. మూడో యుగమైన ద్వాపర యుగం ముగుస్తుండగా సత్యవతి పరాశరుల కుమారుడిగా వేదవ్యాసుడు జన్మించాడు. ఒకరోజు ఆయన బదరీకాశ్రమంలోని సరస్వతీ నది తీరంలో స్నానం చేసి సూర్యోదయం వేళ ఒంటరిగా కూర్చున్నాడు. భూత భవిష్యత్ వర్తమానాలు తెలిసిన ఆ మహర్షి కాలవేగానికి యుగధర్మాలు కలుషితమవుతాయని, మనుషులు శరీరాలకు శక్తి తగ్గి వారు ధైర్యం, బుద్ధి, బలం లేనివారుగా మారతారని తన దివ్య దృష్టితో తెలుసుకున్నాడు. అన్ని వర్ణాలకు, ఆశ్రమాలకు మేలు చేయాలనే ఉద్దేశంతో ప్రజలకు శుద్ధికరమైన యజ్ఞాలు నిరంతరం సాగడం కోసం ఒకటిగా ఉన్న వేదాన్ని నాలుగు వేదాలుగా విభజించాడు. అవి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ఇతిహాస పురాణాలన్నీ కలిపి పంచమ వేదంగా పేర్కొన్నాడు. వ్యాసుడు వేదాలను తన శిష్యులకు పంచాడు. పైలుడు ఋగ్వేదాన్ని, జైమిని సామవేదాన్ని, వైశంపాయనుడు యజుర్వేదాన్ని, సుమంతుడు అథర్వణ వేదాన్ని అధ్యయనం చేశారు. ఆయన తండ్రి రోమహర్షుడు ఇతిహాస పురాణాలను చదవడం మొదలుపెట్టాడు. ఈ విధంగా వేదాలు అనేక శాఖలుగా విస్తరించాయి. స్త్రీలు, శూద్రులు, బ్రహ్మ బంధువులు వేదశ్రవణానికి సమర్థులు కానందున అందరికీ మేలు కలగాలని వ్యాసుడు మహాభారతాన్ని రచించాడు. అయితే విశ్వశ్రేయస్సు కోసం ఇంత చేసినప్పటికీ ఆయన హృదయం సంతృప్తి చెందలేదు. అందువల్ల సరస్వతీ నది ఒడ్డున ఏకాంతంగా కూర్చొని తన అసంతృప్తికి కారణం ఏమిటా అని ఆలోచించసాగాడు. అన్నీ చేశాను, కానీ హరికి, హరిభక్తులైన పరమహంసలకు అత్యంత ప్రియమైన భాగవత స్వరూపాన్ని చెప్పడం మర్చిపోయానని విచారించాడు.
వ్యాసుడు విచారిస్తున్న సమయంలో నారద మహర్షి ఆకాశ మార్గాన అక్కడికి వచ్చాడు. ఆయన చేతిలో ఉన్న వీణా తీగలోంచి నారాయణ నామం నిరంతరం ప్రతిధ్వనిస్తూ ఉంది. ఆయన నోటి వెంట వెలువడి హరినామ సంకీర్తన అమృత ప్రవాహంలా మహాయోగులందరూ పరవశించిపోతున్నారు. బంగారం రంగులో ఉన్న ఆయన జటాజూట కాంతికి దిక్కులన్నీ ప్రభాత కాంతులతో ప్రకాశిస్తున్నాయి. తన ఆశ్రమానికి వచ్చిన నారదుణ్ణి చూసి వ్యాసుడు యథావిధిగా పూజించాడు. అప్పుడు నారదుడు మధురమైన చిరునవ్వుతో వ్యాసుణ్ణి ప్రశ్నించాడు. పరాశరనందన, నీవు పంచమ వేదమైన భారతం రచించావు. అరిషడ్వర్గాన్ని జయించిన ఆ యోగివి. అలాంటి నీవు పిరికివానిలా విచారించడానికి కారణం ఏమిటి? ఆశ్చర్యంగా ఉందే. అప్పుడు వ్యాసుడు, మహాముని, నీకు తెలియని ధర్మం ఈ లోకంలో ఏదీ లేదు. నాకు కలిగిన ఈ లోపం ఏమిటో దయతో వివరించు అని నారదుణ్ణి అడిగాడు వేదవ్యాసుడు. వ్యాసుడి మాటలు విని నారదుడు ఇలా అన్నాడు. ఆర్యపూజిత, నీవు ఎన్నో ధర్మ విశేషాలు వెల్లడించావు. కానీ విష్ణు కథలు కొంచెం మాత్రమే చెప్పావు. ఎన్ని ధర్మాలు చెప్పినా హరిగుణ విశేషాలు వర్ణించకపోతే భగవంతుడు సంతోషించడు. నీ మనస్సుకు ఈ కొరత రావడానికి కారణం నీ గ్రంథాల్లో హరినామ సంకీర్తనం ప్రధానం లేకపోవడమే. హరినామ సంకీర్తనం ఉన్న కావ్యం బంగారు కమలాల్లా, హంసలు ఉన్న మానస సరోవరంలాగా ప్రకాశిస్తుంది. కానీ హరినామ సంకీర్తనం లేని కావ్యం ఎంత గొప్ప అర్థాలు ఉన్నప్పటికీ కాకులు మునిగిన బురద గుంటలా ఉంటుంది. భక్తి లేని జ్ఞానం, వాక్కు, కర్మ నిరర్ధకాలు. అందువల్ల నీవు భగవంతుడైన మాధవుని లీలలను భక్తితో వర్ణించు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఒక్కటే. ఎంత జ్ఞానం ఉన్నా, ఎంత తపస్సు చేసినా, ఎన్ని కర్మలు చేసినా భగవంతుని లీలలను కీర్తించకపోతే ఆత్మకు శాంతి లభించదు. హరినామ సంకీర్తనం లేని, భగవద్భక్తి లేని జీవితం నిరర్ధకం. ఇలాంటి మరిన్ని ఎన్నో కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయండి.